నమస్తే, నేను Dr Kapila, SNEHA HOMEOPATHY senior consultant. ఈ ఎపిసోడ్లో సైనసైటిస్ గురించి చెప్పుకుందాము. తల ఎముకల్లో ఎయిర్ స్పేసెస్ ఉంటాయి, వాటినే సైనసెస్ అంటారు. సైనసెస్లో ఇన్ఫెక్షన్ వచ్చినట్లయితే సైనసైటిస్ అంటారు. ఇది నాలుగు రకాలుగా విభజించబడ్డాయి: Maxillary sinus, frontal sinusitis, ethmoid sinus, facial sinusitis, frontal sinusitis. సైనసైటిస్కి ముఖ్య కారణాలు మన ముక్కులో ఉండే అబ్నార్మాలిటీస్ వల్ల, ముఖ్యంగా చెప్పుకున్నట్లయితే deviated nasal septum, nasal polyps, మరియు ఏదైతే నేజల్ ల్యూమన్ సన్నగా ఉండడము, రెండోది ఎన్విరాన్మెంటల్ చేంజెస్ వల్ల, సడన్గా వాతావరణంలో మార్పు రావడం వల్ల, మూడవది అన్హైజీనిక్ కండిషన్స్, పొల్యూషన్ వల్ల సైనస్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. ముఖ్యంగా సైనసైటిస్ లక్షణాలు నేజల్ బ్లాకేజ్ మొదటిగా తెలుస్తుంది. తర్వాత నేజల్ డిశ్చార్జ్, తలనొప్పి రావడము, తల ముక్కు హెవీగా ఉండడము, పోస్ట్ నేజల్ కెటార్ ఉండడము, శ్వాస ఇంకా గొంతు ఇరిటేషను, ఫేషియల్ పెయిన్ మరియు లాస్ ఆఫ్ స్మెల్, లేటెస్ట్ స్టేజ్లో టేస్ట్ కూడా లాస్ అవుతుంది. దీనిని మనము సిబిపి మరియు నేజల్ ఎండోస్కోపీ, సిటీ స్కాన్ ద్వారా, ఎక్స్రే పిఎన్ఎస్ ద్వారా నిర్ధారించవచ్చు. దీనికి పాటించాల్సిన సూచనలు: చల్ల వస్తువులు తీసుకోకపోవడము, చల్లగాలికి వెళ్ళినప్పుడు బాడీని కవర్ చేసుకుంటూ, మరియు హాట్ స్టీమింగ్ లాంటివి తీసుకుంటూ, చల్ల వామ్ వాటర్లో కొంచెం పసుపు, కల్లుప్పు వేసుకొని గాగుల్ చేయడంతో పాటు అన్హైజీనిక్ కండిషన్లోని దూరంగా పెట్టడము, డస్ట్ నుంచి దూరంగా ఉండడము, మరియు పడని వస్తువులు ఏవైతే ఎలర్జెన్స్ ఉంటాయో వాటిని అవాయిడ్ చేస్తూ, ఫుడ్లో పోషక విలువలున్న పదార్థాలు ఏమంటే ఫ్రూట్స్, ప్రోటీన్ డైట్లో non veg, milk, boiled egg తీసుకుంటూ, స్పైసీ ఫుడ్ అవాయిడ్ చేస్తూ, ఆయిలీ ఫుడ్ అవాయిడ్ చేస్తూ, డ్రై ఫ్రూట్స్ని ఎక్కువ తీసుకోవడము, ఫ్రూట్స్ ఎక్కువ తీసుకోవడం లాంటివి ఎక్కువ తీసుకోవాలి. దాంతోపాటు మన హోమియోపతి ట్రీట్మెంట్లో క్యాలీబైక్ థిక్ ఎలోయిష్ డిశ్చార్జ్లో indicated, sanguinaria sinus headache mostly right sided ఎఫెక్షన్స్కి చాలా బాగా ఇండికేటెడ్, క్యాలిమోర్ ఇనిషియల్ స్టేజెస్లో ఆఫ్ కొరైజా లేదా థ్రోట్ ఇన్ఫెక్షన్స్కి ఇండికేటెడ్, తరచుగా గొంతు నొప్పి రావడం, తరచుగా జలుబు రావడంలో ఇండికేటెడ్, మరియు దీర్ఘకాలికంగా సమస్య ఉన్నట్లయితే కాన్స్టిట్యూషనల్ మెడిసిన్ ఇవ్వడం జరుగుతుంది. ధన్యవాదాలు.